తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Suman TV ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయిపోవచ్చింది. క్రొంగొత్తగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ప్రేక్షకుల్లో చాలామందికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంతోమంది తమ జీవితంలో ఎదగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొంతమందికి ఆటంకాలు వచ్చి అవి జీవితంలో ఎదగకుండా అవరోధాలుగా మిగిలి ఉంటే, కొంతమంది ప్రయత్నం వలన అన్నిట్లో కూడాను విజయాన్ని పొందారు. మరి కొంతమంది అయితే ఇక జీవితం ఇంతే, మారదు, మన జాతకమే అంతేమో అని చెప్పి సర్దుకుపోయిన వాళ్ళు. ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే సంవత్సరమైనా కానీ మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతామా అని చెప్పి బాధలు పడ్డవాళ్ళు, రెండు వేల ఇరవై ఐదు లాగానే రెండు వేల ఇరవై ఆరు ఇంకా బాగుంటుందా అని చెప్పి ఈ రెండు వేల ఇరవై ఐదులో సంతోషపడ్డవాళ్ళు, ఎప్పుడూ ఇలాగే ఉంది కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా బాగుంటుందా అని చెప్పి న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అందరూ ఎదురు చూసేటువంటి రోజు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందనే ఆలోచనే. వీటన్నిటిని సందేహాలు, అనుమానాలు ఇవన్నీ నివృత్తి చేయడం చేయడం కోసమై ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేసే ప్రయత్నం చేస్తాను. అయితే చాలామందికి ఒక సందేహం రావచ్చు, రాశి ఫలాలు అంటే ఉగాది టు ఉగాది కదా, మరి ఈ కొత్త పద్ధతి ఏంటి, ధర్మం ఏం చెబుతుంది? ప్రపంచమంతా ఒకటి అంగీకరిస్తే అది ధర్మమై కూర్చుంటుంది. మనం చెప్పుకోబోయేటువంటిది ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనం పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా? రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా తెలిసిందే, ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి అర్ధాష్టమ శనిదోష ప్రభావం ఈ సంవత్సరం అంతా ఉంటుంది. మొత్తం ఇబ్బందులైనా కాదండి, శని కూడా మీకు కొంత యోగించబోతున్నాడు. అంతేకాకుండా ప్రధానంగా గురువు యొక్క అనుగ్రహం కూడా కొంత ఉండబోతుంది.
కాబట్టి గ్రహాలు చాలా విచిత్రంగా ఈ ధనుస్సు రాశి వారితో దోబూచులాడబోతున్నాయి. కాబట్టి ఏ ఏ సమయంలో బాగుంటుంది, ఆ సమయంలో సంబంధించినటువంటి పరిస్థితులని మనం కూలంకషంగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. జూలై ఇరవై ఆరో తారీఖు వరకు శని మీనరాశిలో సంచారం చేస్తూ అర్ధాష్టమ శని ప్రభావం. ఈ యొక్క అర్ధాష్టమ శని దోష ప్రభావంలో ఏం జరగబోతుంది? ప్రధానంగా రుణాలు పెరగవచ్చు, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నష్టాలు జరుగుతాయి. ముఖ్యంగా మీకే మానసికంగా దేనికి కూడా ఉత్సాహం చూపలేకపోతారు, బద్ధకం పెరుగుతుంది. ఇక్కడ ఈ లక్షణాలు చెప్పిన వాటన్నిటినీ కూడా నువ్వు తొలగి మీకు మంచి జరగాలంటే మీరు కష్టపడాలి. శని చెప్తున్నటువంటిది, అయ్యా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళందరూ కష్టపడండి, నిజాయితీ నమ్ముకోండి, దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా మీకు శని ఇచ్చేటువంటి తోడ్పాటు మీకు యోగం ఉంటుంది. ఇవి మర్చిపోయారా మీరు చాలా మటుకు ఇబ్బందులు సమస్యలు ఎదుర్కోక తప్పదు. ఇక గురువు గారి దగ్గరకు వద్దాం. గురువు ప్రధానంగా మార్చి పద్నాలుగో తారీఖు వరకు కూడా గురువు మిథున రాశిలో వక్రీకరించి ఉంటాడు. ఇక్కడ ప్రధానంగా షష్టమ భావఫలం కాబట్టి మొదటి రెండున్నర నెలలు ధనానికి ఇబ్బందులుంటాయి, గృహంలో ప్రశాంతత ఉండదు, రుణ బాధలుంటాయి, ఎదుటి వాళ్లతో అకారణంగా పెద్దలతో, కుటుంబ పెద్దలతో మీకు చిక్కులు సమస్యలు ఎదురవుతాయి, వాళ్లతో విరోధాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, సంయమనం పాటించండి. సమయం మనది కానప్పుడు తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఇక్కడ శని అర్ధాష్టమ శని దోషాన్ని కలగచేస్తున్నా ఇక్కడ కొంత వెసులుబాటు రాశ్యాధిపతి అయినటువంటి గురువు మీకు కలగచేస్తున్నాడు. కాబట్టి గురువు అనుకూలంగా ఉంటున్నాడు. ఈ రెండున్నర నెలలు, మొదటి రెండున్నర నెలలు పడినటువంటి కష్టానికి కొంత ఉపశమనం అనేటువంటిది గురువు గారు అందించబోతున్నారు. కానీ ఇక్కడే విచిత్రం చోటు చేసుకోబోతుంది. జూలై ఇరవై ఆరు నుంచి శని వక్రీకరించి స్థితి పొంది ఉంటాడు. ఈ కారణం చేత గురువు గారు అప్పటి వరకు యోగించి ఉండి జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అష్టమ రాశిలో ఐదు నెలల పాటు ఉంటాడు. ఇక్కడే మీరు కష్టపడేదల్లా జూన్ నెల జూలై ఇరవై ఆరో తారీఖు వరకు మీరు భరించలేరు ఆ కష్టాన్ని, నష్టాన్ని. చాలా సమస్యలు ఒకటి ఒక నెల ఇరవై ఆరు రోజులు అంటే దాదాపు యాభై ఆరు రోజులు, ఇక సరి సమానంగా రెండు నెలలు అనుకోండి. ఈ రెండు నెలలు అర్ధాష్టమ శని దోష ప్రభావము, గురువు కూడా అష్టమ స్థాన స్థిత ప్రభావం చేత ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఆ రెండు నెలలు మాత్రం ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ, లేదా ఇతరత్ర ఏదైనా కానీ మీరు అభివృద్ధి కోసం మీరు కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం కానీ, వ్యాపార విస్తరణ కానీ, ఏ పని కూడా శుభమా అంటూ మీరు చేసుకున్నారా, ఈ గ్రహాలు అనుకూలంగా లేవు. జూన్ జూలై నెల మీరు కష్టాలు పడతారు, జాగ్రత్తగా ఉండండి. ఆ తదనంతరం జూలై ఇరవై ఆరు నుంచి శని వక్రీకరించినట్టు కారణం చేత అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు కూడా ఏం చేయబోతున్నాడు?
ఆ గురువు యొక్క ఫలితాన్ని కూడా శని కాచుకుంటాడు. ఆకస్మికంగా మీకు ఎన్ని కష్టాలు వచ్చినా తెలిసిన వారి సహాయ సహకారాలు ఉండడం వల్ల ఆ సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు డిసెంబర్ పదో తారీఖు వరకు. కాబట్టి దోబూచులాడుతున్నాయని ఒక మాట అన్నాను, ఆ ఒక్క పదానికి ఇక్కడ అన్నిటికీ మీకు సమాధానాలు దొరికి ఉండవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారు ఒక రకంగా చాలా అదృష్టవంతులు. ఎందుకనంటే పూర్తిగా గ్రహాలు అనుకూలంగా లేకపోయినా, ఒక గ్రహం బాగోలేకపోయినా ఇంకొక గ్రహం మిమ్మల్ని చేపట్టి పైకి లాగుతుంది. ఇది మీకు జరిగేటువంటిది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఆఖరి రెండున్నర నెలలు మాత్రం మీకు అద్భుతంగా ఉంటుంది. చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో మీకు కొంత వెసులుబాటు అనేటువంటిది ఉంటుంది. గురువు చాలా యోగించబోతున్నాడు. విదేశీ యానానికి, విదేశీ విద్యకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు మాత్రం ఈ యొక్క సంబంధించినటువంటి మొదటి రెండున్నర నెలలు మాత్రం చాలా కష్టపడక తప్పదండి. అంత విజయం మాత్రం అంత ఈజీగా మీకు రాదు. మీరు కష్టపడక తప్పదు. కష్టం కష్టం కష్టం. విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు మీ పిల్లల విద్య పట్ల ఈ మొదటి రెండున్నర నెలలు శ్రద్ధ పెట్టండి. తదనంతరం గురువు అనుకూలంగా ఉన్నాడు. ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం మార్చి పదిహేనో తారీఖు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు మధ్య రాసే పోటీ పరీక్షల్లో మీరు అద్భుతాలు చూస్తారు. ఆ తదనంతరం గురువు యోగించకపోయినా శని యోగిస్తాడు. తద్వారా విదేశీయానం, విదేశీ విద్యకు కావాలనుకున్న చోట కోరుకున్న విద్యా సంస్థల్లో మీ పిల్లలకి మంచి ఉత్తీర్ణత శాతంతో కూడుకున్నటువంటి విద్య లభిస్తుంది. విద్యా సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. ఇక ఉద్యోగం అని అంటారా, ఉద్యోగం గురించి ముందు ముందు క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో గనక చూసుకున్నట్లయితే ప్రేమికుల మధ్య, దంపతుల మధ్య మొదటి రెండున్నర నెలలు, సంబంధ బాంధవ్యాలు, స్నేహితుల మధ్య మొదటి రెండున్నర నెలలు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఎవరో ఒకరు తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ధనుస్సు రాశి వాళ్ళు తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. ఆ తదనంతరం రెండున్నర నెలల్లో మార్చి పదిహేనో తారీఖు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం జరిగి తీరుతుంది, సందేహమే లేదు. ఇక ప్రధానంగా ఇక ఈ సంబంధించినటువంటి సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి ఆఖరి రెండున్నర నెలల్లో గర్భవతులు కానీ సంతానవంతులు కానీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దాంపత్య విషయానికి వచ్చేసేసరికి మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మిగతా సమయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. కొంత మీరు నమ్మకాన్ని కోల్పోకండి జీవిత భాగస్వామి దగ్గర.
కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటి మధ్యలో మీరు కొత్త ప్రేమలో మీరు పడవచ్చు. కొత్త వ్యక్తులని పరిచయం అవుతారు. కొత్త ప్రేమలు మీకు చిగురుస్తాయి. ఇక సంబంధించినటువంటి ఆరోగ్య విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మొదటి రెండున్నర నెలల పాటు శరీరంలో నిస్సత్తువ, అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్, ఎసిడిటీ, ఇండైజేషన్, సమయానికి భోజనం చేయలేకపోవడం లాంటివి ఉంటాయి. అలాగే ఈ మొదటి రెండున్నర నెలల్లో మీకు అనుకోని హెరిడిటీగా వచ్చే అనారోగ్యాలు, షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటివి మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించి హెరిడిటీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక మే ముప్పై ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి కాలం మాత్రం అనుకూలంగా ఉండదు. మీరు డైట్ మెయింటైన్ చేయండి, ఫుడ్ కంట్రోల్లో ఉండండి. ముఖ్యంగా జలగండములు ఎదుర్కొనే అవకాశము గోచరమవుతుంది, ఇది గమనించవచ్చు. ఇక ప్రధానంగా విదేశీయానం మాత్రం మీకు ఆఖరి నెలల్లో, ఆఖరి సంవత్సరం రెండు నెలల్లో విదేశీయానం ఉండబోతుంది, సిద్ధంగా ఉండండి. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కాబట్టి మొదటి రెండున్నర నెలలు ఖర్చులు పెట్టకండి. అకాలమైనటువంటి ఖర్చులు, అనివార్యమైన ఖర్చులు ఉంటాయి కాబట్టి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సామాన్యమైనటువంటి పదవి లభించే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు ఇంకా యోగదాయకంగా ఉంటుందనే ఆలోచనతో మీరు ముందడుగు వేయండి. ఆ కారణం చేత మీకు భవిష్యత్తు యోగదాయకంగా ఉంటుంది. గొప్ప గొప్ప పదవులను ఆశించి ఉన్న డబ్బంతా నష్టపోకండి. కానీ మీరు పడ్డ కష్టం మాత్రం పెద్దల యొక్క అండదండలు మీకు ఆఖరి రెండు నెలల్లో ఉంటాయని చెప్పవచ్చు. ఇక వ్యాపారానికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా అన్ని వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సాధారణంగా ఉంటుంది. గొప్పగా లాభాలంటూ ఏమీ ఉండవు. వ్యాపార విస్తరణకి సమయం చూసుకొని జాతకరీత్యా గ్రహ దశాంతర దశలు చూసుకొని నూతన వ్యాపారం ప్రారంభించా లేదా అని మంచి పండితులను సంప్రదించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. అన్ని వృత్తి వ్యాపారాలలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం సాధారణంగా ఉంటుందని ధనుస్సు రాశి వాళ్ళు జన్మించిన వాళ్ళు గమనించుకోవచ్చు. ఇక కళారంగంలో జన్మించినటువంటి వాళ్ళకి ప్రధానంగా సినిమా రంగం, serials, social media, electronic and printing media రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సోసోగా ఉంటుంది తప్ప గొప్పగా ధనార్జనగా అనేటువంటిది ఉండదు. కాకపోతే అవకాశాలు మాత్రం మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు మధ్యకాలము, ఆఖరి రెండు నెలల మధ్యకాలము మంచి అనుకూలమైనటువంటి సమయాలు, గొప్ప గొప్ప అవకాశాలు, మీరు ఊహించి ఉండని అవకాశాలు మీకు లభించి మీరు బిజీగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి రైతులు సాధారణమైనటువంటి శాస్త్రీయమైనటువంటి పంటల జోలికే వెళ్ళండి. తెలియని పంటల జోలికి వెళ్ళకండి, నష్టపోతారు. ఇతరులని అనుకరించకండి. అన్ని విధాలుగా మీరు మీకు తెలిసిన పంటలనే వేసుకొని మీకు ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు భవిష్యత్తులో ఆనందదాయకమైన పరిస్థితులు ఉంటారు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు, ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా కానీ ఎలా ఉండబోతుంది, ఎప్పుడెప్పుడు ఉద్యోగాలు చేయాలో ముందు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి గృహయోగం అందుబాటులో ఉంటుంది. మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు మధ్యకాలం కానీ, లేదా ఆఖరి రెండు నెలలలో మీరు గృహస్థులు అనగా ఒక ఇంటి వారు అయ్యేటువంటి అవకాశం అవుతుంది. సొంత ఇల్లుని కలని మీరు ఆఖరి రెండు నెల రెండు నెలల్లో మీరు తీర్చుకోగలుగుతారు. ఈ సంవత్సరం ఆఖరి అనగా రెండు వేల ఇరవై ఆరు ఆఖరి నెలల్లో. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఇప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశితో పాటుగా మిగతా పన్నెండు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం దైవానుగ్రహం తప్పనిసరి. కాబట్టి ఇటు దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల ఒక పర్వదినం రోజున పుణ్యక్షేత్రంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలకి సంబంధించి ఇరవై ఒక్క హోమాలు అనగా సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సందర్భంగా ఒక నూతన ఒరవడికి నాంది పలకబోతున్నాం. మన ఆధ్వర్యంలో సంకల్ప మందిర్ అనే వేదికగా ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. అందులో మీరు సభ్యులుగా చేరి మీరు ఉన్నట్లయితే తప్పకుండా జాతకరీత్యా ధర్మపరంగా అనేక సందేహాలను నివృత్తి చేసే వేదిక మీతో పంచుకోబోతున్నాను. కాబట్టి వాటిని మీరు సంకల్ప మందిర్ అనే దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఇక ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. ఇక అందరూ ఎదురు చూస్తున్నటువంటిదే ప్రధానంగా ఉద్యోగ సంబంధంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి యొక్క విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పదమూడో తారీఖు మధ్యకాలము, అలాగే మే పదిహేను నుంచి జూన్ పద్నాలుగో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలము, మరియు సెప్టెంబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేను ఉన్నటువంటి మధ్యకాలం. మళ్ళీ చెప్తున్నానండి, ఫిబ్రవరి పదమూడు నుంచి మే ప మార్చి పదమూడు, అలాగే మే పదిహేను నుంచి జూన్ పద్నాలుగు, సెప్టెంబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేను ఉన్నటువంటి మధ్యకాలంలో నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించడం, లేదా ఉన్న సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాడికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్తో కూడుకున్నటువంటి బాధ్యతలు, పదవి, అలాగే కొత్త సంస్థల్లో మారాలనుకునేటువంటి ఆ సమయం చాలా మంచిది. మిగతా సమయాలు మంచివి కావంటే ప్రయత్నం చేసి చూడండి. వచ్చినా రాదు, సాధారణంగా వచ్చినట్లయితే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ డేట్స్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక మిగతా సమయంలో ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు ప్రధానంగా కుటుంబ సమస్యలు, ధనపరమైనటువంటి సమస్యలు ఉంటాయి. మీ యొక్క వాక్ వల్ల ఇతరులు ఇబ్బందులు పడుతూ ఉండడం, తద్వారా లేని కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటిది ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి వరకు కూడా ఇతర ఇతరుల యొక్క సహాయ సహకారాలు సమృద్ధిగా ఉండడం, అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండడం మంచి అనేటువంటి జరుగుతుంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. మంచి జీవితం బాగా జీవితం చాలా బాగుంటుంది. ఏప్రిల్ నెల మాత్రం కుటుంబంలో కలతలు అనేటువంటివి ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు అనేటువంటి అధికమవుతాయి. టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ప్రధానంగా జీవిత భాగస్వామి మధ్య, వ్యాపార భాగస్వాములతో లేదా ఎవరితో కలిసి పనిచేసినా వాళ్ళతో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. మే మంత్ నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం కష్టకాలము. అనవసరమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా చేస్తారు. లేనిపోని అనుమానాలతో జీవితం గడపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సంతానం కోసం ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు, ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. జూన్ ఇరవయో తారీఖు నుంచి ఆగస్టు ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి కాలం చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని విధాలుగా మీరు పై చేయి సాధిస్తారు. శత్రువులపై మీరు విజయం పొందుతారు. కోర్టు వంటి సమస్యల్లో మీరు మంచి మీదే అధికారం, దానిగా మీదే పై చేయి సాధిస్తారని చెప్పవచ్చు. ఇక ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలం ప్రేమికుల మధ్య, దంపతుల మధ్య విభేదాలు, అలాగే ఎవరితో కలిసి పనిచేసినా వాళ్ళతో సమస్యలు అనేటువంటి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కోపతాపాలకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పదకొండో తారీఖు వరకు ఉన్నటువంటి కాలం మాత్రం అన్ని విధాలుగా శారీరక, మానసిక, ఆర్థిక పరంగా, సామాజిక, సాంఘిక, కుటుంబ పరంగా కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి కాలం మాత్రం ప్రభుత్వపరమైనటువంటి పన్నులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రాజదండన ఉంటుంది. కోర్టు సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఏ తర్వాత ఈ యొక్క సంబంధించినటువంటి ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారు జాగ్రత్తలు పాటించాలి. మీరు ఏదైనా ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా దత్త అష్టకం, కాలభైరవాష్టక వారం రోజుకి మూడు సార్లు పఠించండి. సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంకా పరిష్కారం కాకపోతే దగ్గరలోనే మంచి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు తీసుకోండి. అలాగే దైవానుగ్రహం ఈ యొక్క పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి తప్పనిసరి కాబట్టి మన ఆధ్వర్యంలో జరిగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తం కూడా జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకొని ఆనందంగా ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుందని ఆశిస్తూ, సాధారణంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ ధనుసు రాశిలో వారు పొందుతారని తెలియజేస్తూ, తద్వారా చెప్పినటువంటి విషయాల్ని అవలోకనం చేసుకొని మంచి స్థితిగతుల్లో ఉండడానికి ప్రయత్నం చేసి మంచి భవిష్యత్తుని పొందాలని ఆకాంక్షిస్తూ సెలవు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.